అందుకే చెప్తున్నానే.
Excuse me, time please.
ఓ సచ్చినాడా, నా ఇందాకగానే చూస్తున్నాను, నా పిల్లలు వచ్చి పది నిమిషాలన్నా అవ్వలేదు కదా. అలాడెవడో వచ్చాడు టైం పీస్ అన్నాడు, నువ్వు వచ్చావు టైం పీస్ అంటున్నావు. చేతి వాసేట్టుకున్నారు కూడా గతిలేదు కదా. మీకు అమ్మాయిలు కావాల్సి వచ్చారా?
అది
మీలాంటి వాళ్ళ కోసం వాళ్ళు అక్కడ పెద్ద గడియారు పెట్టారు. ఈ పాలుగా ఇలా వచ్చావంతే.
అది
నా చెప్తాను నీకు టైం పీస్. ఈ పాలు ఇలా వస్తావా?
మగవాళ్ళు ఆడవాళ్ల కళ్ళలో గుచ్చి గుచ్చి చూడాలి.
Okay. Excuse me, time please.
ఇంటికి రా చెప్తాను.
ఓ ఇక్కడ వద్దులే, ఈ గ్రీన్ ట్రై చేద్దాం. Excuse me, time please.
Ten thirty.
ఓ ఒక నిమిషం ఆగుతారా?
ఎస్.
మీ చొక్కా చాలా బాగుంది,
ఆహా.
మీ మొహం ఇంకా అందంగా ఉంది.
ఓ thanks, thank you.
కానీ ఆ కళ్ళజోడు మీ మొహానికి అసహ్యంగా ఉంది. అది తీసేస్తే మీ కళ్ళల్లో కళ్ళెట్టి చూడాలనుంది. అయ్యో
డాక్టర్ గారు, మా వాడికి ఎలా ఉంది?
No problem.
లేచి నడవగలడా డాక్టర్?
లేస్తే తప్పకుండా నడుస్తాడు. అంతవరకు రెస్ట్ తీసుకుంటే చాలు.
యాక్సిడెంట్ అయింది మావాడికైతే నేనెందుకు డాక్టర్ రెస్ట్ తీసుకోవడం?
షటప్, నేను చెప్పింది అతని గురించి.
రే, డాక్టర్ ఓకే అని చెప్పారు కదా, అలా బయటకు వెళ్ళి దమ్ము కొట్టుదాం రా.
నాని నాని,
రేయ్, నీ క్లోజ్ ఫ్రెండ్ పిలుస్తున్నాడు, వెళ్ళి చూడు.
వెళ్ళు.
ఏంట్రా
నాకెందుకు దెబ్బ తగిలిందని వాళ్ళిద్దరికి చెప్పలేదు కదా?
ఇంకా లేదు? పోనీ ఈనాడు పేపర్ సిటీ ఎడిషన్ లో వేయించమంటావా? లేకపోతే ఏంట్రా? చూడు, నువ్వు పెయింటింగ్ చేస్తూ కాలు జారి కింద పడ్డావని చిన్న కటింగ్ ఇచ్చాను. నిన్నెవరైనా అడిగినా కూడా అలాగే చెప్పు, లేకపోతే పరువు పోతుంది.
అమ్మో, నేను నోరెత్తను.
వెరీ గుడ్, నేను వెళ్ళి దమ్ము కొట్టొస్తాను.
ఇట్రారా నాని, ఇక్కడ అందమైన నర్సులు ఉంటారు కదూ?
ఏంట్రా? ఉంటారు.
అయితే ఇంకో ఐడియా చెప్పరా, ఇక్కడే ట్రై చేస్తాను. అదేంట్రా ఐడియా అడిగితే మొహం అలా తిప్పావు?
ఆ ఆలోచించి మళ్ళీ వచ్చి చెప్తాను.
అయితే సరే.
రేయ్ ఏట్రా నవ్వు ఇట్రా?
నవ్వకేం చేయమంటారా? ఆ పెయింటర్ గాడు చేయి విరిగి అరగంటైనా కాలేదు, అప్పుడే ఇంకో ఐడియా అడుగుతున్నాడు. గట్టిగా నవ్వకండ్రా, వాడిని మనం ఏడిపిస్తున్నాం అన్న సంగతి వాడికి తెలీదు.
రేయ్, అసలు వాడి గురించి వాడేమనుకుంటున్నాడు? ఆ పల్లెటూరు బయటగాడి కోసం సిటీలో ఫిగర్స్ మొత్తం లైన్లో నిలబడతారనుకుంటున్నాడా?
అన్నీ ఉన్న మనమే అమ్మాయిల్ని ఎలా లైన్లో పెట్టాలా అని నానా తిప్పలు పడుతుంటే I love you అంటే కూడా రాదు. వాడికి ఎలా పడతారు అమ్మాయిలు?
చదువా లేదు, నలుగురిలో ఎలా బిహేవ్ చేయాలో తెలీదు, ఆస్త అంతకన్నా లేదు. ఇక ఏమైనా వాడి కేసు కంటే ఎలా చూస్తుందిరా?
గుండె మళ్ళీలా తగలడ్డావే. ఎలా ఉన్నాను టైం పీసు అని అడిగి చూడు. నే పువ్వులు కుట్టి సూతో నీ పేసు కుట్టేస్తాను. ఏంటి వెనక్కి చూస్తున్నా? ఏంటంటున్నాను?
Excuse me, time please.
Nine twenty.
అదేదో కాస్త నవ్వుతూ చెప్పచ్చుగా, మరీ ఆముదం తగిన వాళ్ళగా చెప్పకపోతే నీ సొమ్మేం పోయింది.
అంతా కలికాలం నాయన. ఈ రోజుల్లో ఇలా పొగరెక్కిన అమ్మాయిలు ఉన్నారు, అలాంటి దురదృష్టవంతులు ఉన్నారు. పాపం భగవంతుడు వాళ్ళకి అన్నీ ఇచ్చి మాటలు రాకుండా చేశాడు.
వ వ వ బ బ ర ర బి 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 ఆ బి బి బ బి ర ర ర బ ఆ ఆ బ ఆ.
Yeah yeah
రేయ్, ఏమిటది?
yeah
ఏమైంది వీడికి? నిన్నటిదాకా బాగానే ఉన్నాడు.
మా, I got it మా.
ఏమైంది నీకు?
మామ్ చూడు, నేను అమెరికా వెళ్ళని మ్యాన్ హెల్ప్ చేయను అన్నాడుగా. I got a letter from U S. Good bye to India, చలో అమెరికా.
కంగ్రాట్స్ రా, నువ్వు అమెరికా వెళ్ళాలని గొంతులేస్తున్నా బానే ఉంది, కానీ అక్కడి నుంచి వచ్చిన అమ్మాయిని మాత్రం పట్టించుకోవడం లేదు.
ఏమైంది mom? What's the problem? A Shwet, what happen? India climate పడలేదా?
చూడు శ్వేత, నువ్వు ఇండియాలో ఉన్నంతకాలం నీకేం జరిగినా మాదే బాధ్యత. మీ నాన్నగారేమో రోజు అమెరికా నుంచి ఫోన్ చేసి మా అమ్మాయి ఎలా ఉంది, మా అమ్మాయి ఎలా ఉంది అని అడుగుతున్నాడు. నీకేదైనా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పు.
ఏం లేదు అంకుల్. విక్రమ్, రామ్నగర్ ఏరియాలో మూగవాళ్ళ ఇన్స్టిట్యూట్ ఏదైనా ఉందా?
దేనికి?
డాన్స్ స్కూల్ అడ్రస్ గురించి అక్కడ అమ్మాయిని అడిగాను. పాపం తను మూగది. ఆ అమ్మాయి ఏం చెప్పిందో నాకు అర్థం కాలేదు, కానీ మరొకతను కరెక్ట్గా చెప్పాడు. అతను మూగవాడే, బట్ అతను సైగలు చేసి చెప్పింది మాత్రం నాకు ఈజీగా అర్థమైంది.
వాట్ శ్వేత్, ఈ చిన్న విషయానికి ఎందుకు మూడౌట్ అవడం?
లేదు విక్రమ్, ఏమైనా మూగవాళ్ళుగా పుడితే లైఫ్ చాలా కష్టం కదా.
విద్యా ప్రాప్తిరస్తు, మనోభీష్ట ఫల సిద్ధిరస్తు.
అదేంటి టీచర్ గారి కాళ్ళకి నమస్కారం పెట్టలేదు? అదే నాకు అర్థం కావట్లేదు.
మీరంతా ఈ రోజే క్లాస్లో జాయిన్ అయ్యారు కదా, రేపటి నుంచి డాన్స్ ప్రాక్టీస్ చేద్దరు గానీ, సరేనా?
Okay madam.
Okay madam. Excuse me. Hi, I'm Lavanya.
I'm Shweta.
Dance నేర్చుకోవడం కోసం మీరు అమెరికా నుంచి వచ్చారని విన్నాను. అక్కడి నుంచి వచ్చి కూడా మీరు భరతనాట్యం నేర్చుకుంటున్నారు, చుడిదార్స్ వేసుకుంటున్నారు అంటే మీకు మన ఇండియన్ కల్చర్ అంటే చాలా ఇష్టం అన్నమాట.
అలాగేం కాదు, అమెరికన్ కల్చర్లో నచ్చినవి ఉన్నాయి, అలాగే ఇండియన్ కల్చర్లో నచ్చనివి ఉన్నాయి.
నచ్చనివా ఇక్కడ?
మీరందరూ టీచర్ కాళ్ళకి నమస్కరించారుగా, అదే నాకు నచ్చలేదు.
అది మన పెద్దలు పెట్టిన సాంప్రదాయం.
ఓకే, ఇప్పుడే కదా మనం కలుసుకున్నాం, ఇంతలోనే ఆర్గ్యుమెంట్స్ ఎందుకు? Let's go.